Welcome to Star nine News.
ప్రశాంతంగా ఉన్న రెవెన్యూ అధికారులు స్వార్థానికి ఓ కుటుంబంలో చిచ్చురేగింది. ఇక వివరాల్లోకి వెళ్తే పెద్ద పంచని మండలం వీరప్పల్లి గ్రామ రెవెన్యూ పరిధిలోని మారెపల్లెలోనున్న చిన్నగుడిసె రెడ్డప్ప మొదటి భార్య సరస్వతమ్మకు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యం, మల్లికార్జున, రెండవ భార్య తులసమ్మకు రామలింగం కలరు. ఇందులోని మొదటి ముగ్గురు కుమారులకు రెండవ భార్య కుమారునికి సరి సమానంగా ఇంటి స్థలాలను రెడ్డప్ప పంచిపెట్టాడు. ఈ మధ్య కాలంలో రెండవ భార్య కుమారుని పేరుతో ఉన్న స్థలంలో ఇంటి నిర్మాణానికి తలపెట్టి పునాదులు సైతం పూర్తి చేసి గోడలు కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి మొదటి భార్య కుమారులు ఆ ఇంటి నిర్మాణానికి అడ్డుపడి కట్టిన గోడలతో పాటు పునాదులను త్రవ్వి దాడికి దిగినట్లుగా తండ్రి రెడ్డప్ప ఆరోపించారు. ఇంటి స్థలానికి అనుభవంతో కూడిన ధ్రువపత్రాన్ని సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారులు అందించగా దానిని శాశ్వత రిజిస్ట్రేషన్ కూడా చేయించామన్నారు. ఇప్పుడు ఆ భూమిపై తమకే సర్వాధికారం ఉందని మొదటి భార్య కుమారులు చెబుతున్నారని, ఇందుకు పూర్తిగా రెవెన్యూ అధికారులు పాత్రపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని బాధితులు వాపోయారు. రెవెన్యూ అధికారులు ఒక ఇంటి స్థలానికి రెండు అనుభవ ధ్రువపత్రాలు ఇవ్వడంతోనే ఇంత వివాదం చోటు చేసుకుందని బాధితుడు స్పష్టం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అక్రమ అధికారులు
చెప్పు.
పెద్దపంజాణి మండలం సార్. పెద్దపంజాణి మండలము, రాయలపేట పోస్టు, ఏరుపల్లి పంచాయతీ. నేను ఇల్లు కట్టుకుంటా ఉన్నాను సార్. ఇక్కడ ముందు అడ్డపిల్లి ఉన్నది.
మీ పేరు?
ఆ అడ్డపిల్లి కొట్టేసి నేను గుణాతం వేసి ఇల్లు కట్టుకున్నప్పుడు ఎవరు వచ్చి నన్ను మాట్లాడుతున్నారు. గుణాతం అంతా పైకి లేపి నాకు నాలుగు లక్షలు ఖర్చు పెట్టిన గుణాతానికి. మళ్ళీ నేను కట్టుకున్న తర్వాత మళ్ళీ మూడు నెలలకే నా పైకి గలాటకు వచ్చి నా కొడక యార్రా నీదేనే నీ ఏలిందంగానే కొట్టినారు సార్. శ్రీను శ్రీనివాసులు, సు సుబ్రహ్మణ్యము, మల్లికార్జున, వాళ్ళమ్మ సరస్వతమ్మ, నీకు యార్రా నా కొడక నీకు చంపేస్తావు అని చెప్పి నాకు ఈ చేతిలో తాళ్ళతో కట్టేసేసినారు. కట్టేసి గడ్డపారలతో వచ్చి తోసినారు నన్ను కిందకి. ఇంకేం చెప్పాలి సార్. ఈ కొడుకులో శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యము, మల్లికార్జున నా గుణాత మీదకి వస్తే చంపేస్తామని నా గుణాతం మొత్తం తవ్వి కిందకి దొబ్బేసినారు. మొత్తం నా గొర్రెలు నా యావులు తరిమేసినారు గుణాత్మం పైన లేకుండా. నేను ఒక జోబిడి చేసుకుంటే గుణాత్మం పైన ఆ గొర్రెలు నానకన్నా ఆ జోబిడి మొత్తం పెరికేసి దొబ్బేసినారు. నేను వచ్చి అడ్డగిస్తే నన్ను కొట్టినారు తోసి.
సరే పెద్దయినా, ఇప్పుడు నిన్ను ఎందుకు కొట్టాల్సి వచ్చింది వాళ్ళు?
ఆ జాగా నా చిన్నవారి కొడుకు కేకూడదు.
మా చిన్న భార్య కొడుక్కి ఆ జాగా ఇవ్వకూడదు అనేసి వాళ్ళు పెరుక్కోవాలని నలుగురికి నాలుగు జాగాలు ఉన్నాయి. నూరు నూరు అడుగులు పొడుగుంది అందరికీ, నలభై అడుగులు ఎడుము అందరికి ఇచ్చిన దౌర్జన్యం చేసి రౌడీ రౌడీతనం చేసి నన్ను కొడతాను దేవరా. ముగ్గురికి మూడు సైట్లు ఇచ్చేసినాను. నా చిన్న భార్య కొడుకు ఒక సైట్ ఇచ్చిన వానికి. నేను వానికి ఇల్లు కట్టేవాళ్ళని ఇల్లు గుణాతం వేసి కడతా ఉంటే వచ్చి గుణాతం అంతా తవ్వి దొబ్బేసి నన్ను కొట్టి చంపేస్తాము నిన్ను అని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నారు దేవరా. వేరు వచ్చి చూసా మాకు పట్టా ఇయ్యండి సార్ ఉంటే ఇస్తాం రా అని చెప్పినారు. వాళ్ళ పేరు తెలియదు సార్ నాకు.
Keshav sir, Keshav V R O,
కేసులు sir ఇదంతా నాకు అదేం అదేం తెలియదు సార్ నాకు.
V R O, V R O Shiva,
పట్టా ERO Shiva MRO కాదు తలారి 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 శివ రోజు వచ్చి ఎవరు భూమినా కానీ వానికి డబ్బు కావాల.
M V R O, V R A.
వాడు వచ్చి శివ దీన్ని రోజు ఇక్కడ నా శ్రీనివాసులు కూడానే ఉంటాడు పుగులంతా రేయంతా వచ్చే వీళ్ళ భూములంతా చూసేది ఎవరి భూమన్నా కానీలే వాళ్ళు పట్టా ఇచ్చేస్తారు. భూమానికి ఏరు బయటోనికి ఎవడు ఎవడున్నా కానీలే ఎవరిది దీన్ని ఏమి అడగరు. ఈఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరు భూమున్నా కానీ వాళ్ళ భూములంతా పట్టాలు ఇచ్చేస్తున్నారు. ఇచ్చేసి దౌర్జన్యంగా మళ్ళీ మాది భూమి అంటే మమ్మల్ని తరిమి తరిమి కొడతా ఉన్నారు.
గుణాత్మ ఆరు నెలలకి వాళ్ళు పట్టా తీయించారు వాళ్ళు.
వారి కొడుకులు ముగ్గురు శ్రీనివాసులు, సుబ్రహ్మణ్యము, మల్లికార్జున వాళ్ళ పైన నా పైన వాళ్ళు నన్ను చంపుతామని నాకు ప్రాణభయంగా ఉంది. నా చిన్న భార్య కొడుకు రామలింగము, నా కోడలు హంస, నా చిన్న భార్య తులసమ్మ మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తూ ఉన్నారు వీళ్ళు. ఇప్పటికే రెండు మాటలు కొట్టినారు మమ్మల్ని ఇద్దరిని, మా తులసమ్మ తులసమ్మని నన్ను, మా చిన్న భార్యని నన్ను.
నాకేమైనా జరిగితే వాళ్ళే కారణం.
నా